నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఈడీ సిబిఐ మీద దేశంలో చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే వాళ్ళు కావాలని ఈ రెండు ప్రభుత్వ రంగ సంస్థలను కూడా కక్షాదింపులో భాగంగానే కేంద్ర ప్రభుత్వాలు వాడుతున్నాయనే విమర్శ, అపవాదు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఈడీని కట్టడి చేసేందుకు కొన్ని కేసుల్లో ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు చాలా సీరియస్గానే ఈడీకి చివాట్లు పెట్టింది. అయితే ఇక్కడ ఈ ఇటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా ఏ ఒక్క దానికైనా, అంటే ఏ ఒక్క వ్యవస్థకైనా, ఏ ఒక్క వ్యవహారంలో అయినా కొంత సూపర్విజన్ ఖచ్చితంగా అవసరం. లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి విచక్షణాధికారాలతో ఖచ్చితంగా పేటరేగిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఈడీ వ్యవహారం ఎందుకు హాట్ టాపిక్ అవుతుందంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు తాజాగా ఈడీ మీద చేసినటువంటి వ్యాఖ్యలు విస్తృత చర్చకు దారితీస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున సంచలనంగా మారుతోంది. మరోవైపు మొన్నటికి మొన్న ఇప్పుడు సుప్రీంకోర్టు పైన కూడా తాజాగా రాష్ట్రపతి చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే వాళ్ళు తమిళనాడు వ్యవహారంలోనే ఆ ఎపిసోడ్ కూడా జరిగింది. అంటే అక్కడ గవర్నర్కి సంబంధించి కొన్ని కాల పరిమితి నిర్ణయించినటువంటి నేపథ్యంలో, ఆ కాల పరిమితి మీద సుప్రీం తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ తీర్పును ఉటంకిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుకు తప్పుపట్టి దాదాపుగా పదకొండు ప్రశ్నలు సంధించి ఆ పదకొండు వాటికి జవాబు ఇమ్మని కోరినటువంటి నేపథ్యం. అంటే ఇట్లాంటి సందర్భాల్లో సుప్రీంకేమో రాష్ట్రపతి కొంత విమర్శపూరితంగా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలని ఆన్సర్బుల్గా అడగటం, మరోవైపు తాజాగా ఈడీ వ్యవహారంలో కూడా సుప్రీంకోర్టు కొంత చీవాట్లు పెట్టడం. అంటే ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఇప్పుడు చివాట్లు పెడుతున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ తప్పు లేకుంటే వైఫల్యం ఖచ్చితంగా ఉన్నట్టు భావించాలి. అంటే ఖచ్చితంగా లోటు జరిగిందని భావించాలి. మరి ప్రభుత్వ రంగ సంస్థల మీద ఇటువంటి లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా కొంత నమ్మకం సడలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత కొంతకాలంగా ఈడీ మీద అనేక ఆరోపణలు, ఏ విషయం తీసుకున్నా, అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈడీ ఆస్తుల కేసు విషయం తీసుకున్నా, లేదంటే ఇండియన్ హెరాల్డ్కి సంబంధించినటువంటి కేసులో ఏదైతే రాహుల్ గాంధీ సోనియా గాంధీకి సంబంధించినటువంటి వ్యవహారంలో అయినా ఈడీ కావాలనే కక్షపూరితంగా వ్యవహరిస్తోంది, లేకుంటే ఈడీని ఉపయోగించి చాలా వరకు బీజేపీ ఆ పార్టీ పెద్ద ఎత్తున ఈడీని వాడుకుంటోంది, రైడ్స్ చేస్తోంది, బెదిరింపులకు పాల్పడుతోంది అనే అంశం ఎప్పటి నుంచో జాతీయ రాజకీయాలు చర్చనీయాంశంగా మారుతోంది. ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కోడైకూస్తున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తమిళనాడులో అక్కడ ప్రభుత్వం మద్యం దుకాణాలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేపట్టినటువంటి దాడుల విషయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది ఈడీ వ్యవహరించినటువంటి తీరుపైన. ఈడీ అన్ని హద్దులు మీరుతోందని చేసినటువంటి వ్యాఖ్య. మరి నిజంగానే ఈడీ హద్దులు నిజంగానే మీరుతోందా అనే డౌట్ చర్చ ఇప్పుడు రాజకీయంగా సాగుతోంది. అంటే ఇక్కడ సమాఖ్య పాలన భావనను ఉల్లంఘిస్తోందనేది సుప్రీంకోర్టు యొక్క భావన. అంటే దాన్ని వ్యాఖ్యానం చేస్తూనే అవినీతి ఆరోపణలపై తదుపరి చర్యలను తక్షణమే నిలిపివేయాలని తాజాగా గురువారం ఆదేశించింది. అంటే కేసు విచారణను కొంత వెకేషన్ తర్వాత చేపడతామని కూడా చెప్పింది. మరి అప్పుడు తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది కొంత ఆసక్తికరంగా మారింది.
అంటే మద్యం రవాణా కానీ, బార్ లైసెన్సుల మంజూరు, బాటిల్ తయారీ సంస్థలు, అట్లాగే డిస్టిలరీస్తో కుమ్మక్కై నిధుల దుర్వినియోగం ద్వారా లెక్కల్లో చూపనటువంటి ఏదైతే నగదును అంటే నగదు సంపాదించారో, మళ్లించారో, డబ్బును మళ్లించారో అటువంటి ఆరోపణలపై ఈడీ మార్చిలోగా గత వారంలో తమిళనాడులో ప్రభుత్వ మద్యం దుకాణాలపై దాడులు నిర్వహించింది. మరి ఆ దాడుల సమయంలో అనేక మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని వాటిల్లో ఉన్నటువంటి డేటాను క్లోన్ చేశారనేది సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ ఇప్పుడు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సో ఇప్పుడు ఫోన్లను స్వాధీనం అంటే సీజ్ చేసిన ఫోన్లు ఎట్లా క్లోన్ చేస్తారనేది ప్రధాన ఆరోపణ. దీనిపై స్పందించినటువంటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మాసనం, మీరు ఖచ్చితంగా వ్యక్తులపై కేసులు నమోదు చేయొచ్చు కానీ కార్పొరేషన్లపై ఎలా చేస్తారు, మరి మీ ఈడీ అన్ని హద్దులు మీరుతోందంటూ కూడా తీవ్రంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. మరి ఈడీ చర్యలకు అనుమతిస్తూ మద్రాస్ హైకోర్టు ఏప్రిల్ ఇరవై మూడున ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా సవాల్ చేస్తూ డిఎంకే నేతృత్వంలో తమిళనాడు ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర మార్కెటింగ్ కార్పొరేషన్ అట్లాగే సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు తాజా ఆదేశాలను కూడా డిఎంకే స్వాగతిస్తోంది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకే బీజేపీ చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఇది ఒక గట్టి దెబ్బ అని కూడా డిఎంకే నేత ఆర్ఎస్ భారతి వ్యాఖ్యానిస్తున్నారు. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రతిపక్షాల నేతలు పార్టీలను లక్ష్యంగా చేసుకొని చేసుకునేందుకే ఖచ్చితంగా కేంద్ర ఏజెన్సీలు వాటి ఈడీని దుర్వినియోగం చేస్తున్నాయని వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ పరిణామాలు కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి ఆరోపణలు, దర్యాప్తులు రాజకీయంగా మరింత వేడిని తమిళనాడులో రాజేస్తున్నాయి. అయితే ఇక్కడ కొసమేరపు ఏంటంటే ఈడీ మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉంటూనే ఉన్నాయి. ఎందుకంటే ఇందాక నేను ఊటంకించినట్టుగా నేషనల్ హెరాల్డ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి Congress పార్టీ నాయకులు సోనియా, రాహుల్ గాంధీల పైన కూడా ఈడీ తాజాగా సంచలన ఆరోపణలు చేసింది. అంటే నేషనల్ హెరాల్డ్లో మనీ లాండరింగ్ కేసులో రాహుల్, సోనియాలు నేరానికి పాల్పడి దాదాపుగా నూట నలభై రెండు కోట్లు లబ్ధి పొందారని కూడా ఈడీ ఆరోపిస్తోంది. ఈ విషయాన్ని తాజాగా బుధవారం ఢిల్లీ కోర్టులో ఈడీ చెప్పినటువంటి పరిస్థితి. మరి నేరాల ద్వారా వచ్చినటువంటి డబ్బును సంపాదించి దాచుకున్నారనేది ఈడీ తీవ్రమైనటువంటి ఆరోపణలు Congress పార్టీ అగ్రనాయకుల మీద చేస్తుంది. కానీ Congress పార్టీ నాయకత్వం అంతా ఏం చెప్తుందంటే ఒక సంస్థ కుదేలైపోతుంటే సంస్థను కాపాడడం కోసం కొంత చందాలు వేసుకొని మరీ కాపాడాము అనేది వాళ్ళు చెప్తారు. కానీ వీళ్ళేమో అక్కడి నుంచి మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ ప్రధానంగా నిగ్గు తేల్చినటువంటి వ్యవహారం. మరి నిజంగానే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలపైన బీజేపీ సంధిస్తున్నటువంటి అస్త్రంగా ఈడీ మారుతోందా, లేదంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగా నిజంగానే ఇప్పుడు ఈడీ పైన కొంత నమ్మకం సడలే అవకాశాలు కూడా లేకపోలేదు. సో మీరు కూడా జాతీయ స్థాయిలో ఈడీని ఏ విధంగా బీజేపీ వాడుకుంటోంది, నిజంగా వాడుకుంటోందా, మరి సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత ఏమనిపిస్తుంది మీకు? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.